అంతరంగంలో పవిత్రత, అంతరంగంలో ప్రేమ, క్షమాపణ, అంతరంగంలో ప్రేమ కలిగిన వాడువుగా, దీర్ఘశాంతము కలిగిన వాడువుగా, విశ్వాసము కలిగిన వాడు, నిరీక్షణ కలిగిన వాడుగా, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, ఆశానిగ్రహము కలిగిన వాడువుగా నీ అంతరంగములో ఈ క్రియలు పరిపూర్ణముగా కనబడాలి అని ప్రభు కోరుకుంటున్నాడు. నీ జీవితంలో ఈ క్రియలలో ఏది లోటైంది? ప్రభు ఎడల నీకు ప్రేమ మక్కువగా ఉందా, ఎక్కువగా ఉందా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించగలుగుతున్నావా? నిన్ను వలె నీవు క్షమించుకున్న రీతిగా నీ పొరుగు వారిని క్షమించగలుగుతున్నావా? విశ్వాసముతో జీవించుచూ ఉన్నావా? ఎప్పుడు అనుమాన స్థితిలో జీవించుచూ ఉన్నావా? ప్రభువును శోధించుచూ అనుమానిస్తూ ఉన్నావా? ఇది నాకు ప్రభు చేస్తాడు, ఇది ఎందుకు నాకు జరగలేదు, ఇది ఎప్పుడు జరుగుతుంది, నాకు జరుగుతుందా, నీ ప్రార్థనకు సమాధానము ఆలస్యమవుతుంది అని ఇలాగా నువ్వు ఈ డౌట్తో, అనుమాన స్థితిలో, అవిశ్వాసముతో ఇటు అటు జోగి పెడుతున్నావా? ఆలోచన చేసుకో. ఈరోజు నువ్వు ఆలోచన చేయాల్సిన విషయం ఏమనగా, ప్రభు చూచుచున్న దేవుడు, నా క్రియలను కనిపెడుతున్నవాడు. అందువల్ల నేను ఆ ప్రభుకి ఇష్టమైన రీతిలో బ్రతుకుటకు జాగ్రత్త పడాలి అని ప్రభు సన్నిధికి వచ్చి సరి చేసుకుంటావా? అట్టి సరి చేసుకున్నట నీ జీవితంలో జరిగితే ఆ ప్రభు సంతోష పడుచు నిన్ను బాగు చేస్తాడు. నువ్వెలాగ ఉపదేశం పొందావు, ఏ విధంగా నీ విశ్వాస జీవితాన్ని ప్రారంభించావు, ఏ విధంగా వాక్యమును నేర్చుకున్నావో, ప్రభు పాదముల వద్ద ఎదిగేవు, ఆ విధంగా నువ్వు జ్ఞాపకం చేసుకొని దాయాన్ని గాయకొనుచు, ఆ విధంగా జీవించుచు, ఆ విధంగా అనుసరించుచు దేవుని చిత్తానుసారముగా వాక్యానుసారముగా బ్రతుకుటకు ముందుకు సాగాలని ప్రభు కోరుకున్నాడు. మారు మనసు పొందు. నీవు జాగరూకుడువై ఉండని ఎడల నేను దొంగ వలె వచ్చేదను, ఏ గడియ నీ మీదికి వచ్చేదనో నీకు తెలియనే తెలియదు. అయితే ఈ సార్దీసు సంఘములో తమ వస్త్రములను అపవిత్ర పరచు కొనని కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. సార్దీసులో విశ్వాసులైన వారు పరిశుద్ధులు, పవిత్రులు, నీతి క్రియలు చేయుచు సంపూర్ణమైన భయభక్తితో సంపూర్ణమైన క్రియలు చేయుచు ప్రభుకిష్టులైన వారు ఉన్నారు.